హాయ్ అండి, అందరికీ నమస్కారం. సింగరేణిలో నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. నాలుగు వందల ఎనభై ఐదు పోస్టులకు గాను వస్తుంది, ఇంకా రాలేదు. అయితే అందరికీ తెలిసిన సమాచారమే. బట్ ఏంటంటే ఇందులో ముఖ్యమైన అంశాలు ఏంటంటే, డిపెండెంట్ ఉద్యోగాల కోసం ఇంతకుముందు ఎంతో వయోపరిమితి ఉండే, అది ఎన్ని సంవత్సరాలకు వయం వయోపరిమితి అనేది పెంచడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఒకనొక టైంలో నిన్నటి సమావేశంలో భట్టి విక్రమార్క గారు మన డైరెక్టర్ శ్రీనివాస్ గారితో మరియు అదేవిధంగా ఎండి బలరాం నాయక్ గారితో మా మీటింగ్లో మాట్లాడడం జరిగింది. అందులో ఉన్న అంశాలు మీతో షేర్ చేసుకోవడానికి, ముఖ్యమైనటువంటి అంశాలు మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు రావడం జరిగింది. అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన విషయాలు మన ఏరియాకి సంబంధించిన, సింగరేణి కోల్ బెల్ట్ ఏరియాకి సంబంధించిన సౌకర్యాలు అయితేనేమి, కాంట్రాక్ట్ కార్మికుల జీతభత్యాల గురించి అయితేనేమి, ఎంతమందిని రిక్రూట్ చేయాలి డిపెండెంట్ ఉద్యోగాలు సంవత్సరానికి కానివ్వండి, యూనియన్ బ్యాంక్తో చేసుకున్న ఒప్పందం మేరకు ఎంతమందికి ఎన్ని రూపాయల ప్రమాద బీమా అనేది వర్తింపజేసేలా చర్యలు జరుగుతున్నాయనే విషయం పైన కానివ్వండి, ఇకపోతే కొత్తగూడెంలో ఎన్ని మెగావాట్ల విద్యుత్ పవర్ ప్లాంట్ అనేది ఓపెనింగ్కి ఎప్పుడు జరుగుతుంది అనేది, దానివల్ల జరగడం వల్ల లాభాలు ఏంటివి అనేవి, ఇకపోతే మరి ఎన్ని ఉద్యోగాలు ఉన్నవి, అందులో ఇంటర్నల్ ఉద్యోగాలు ఎన్ని, డైరెక్టర్ ఉద్యోగాలు ఎన్ని, ఇంటర్నల్ ఉద్యోగాలు అంటే ఏమిటి, డైరెక్ట్ ఉద్యోగాలు అంటే ఏమిటి, వీటన్నిటి మీద సమగ్ర సమాచారం కొరకు మరి మంచినీటి సౌకర్యం కోసం, అదేవిధంగా మంచినీటి సౌకర్యం కోసం ఏర్పాటు చేసినటువంటి వాటర్ ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్లను, ర్యాపిడ్ ర్యాపిడ్ వాటర్ గ్రావిటీ ఫిల్టర్లను ఎప్పటి వరకు ఓపెనింగ్ వరకు చేసే అవకాశం ఉంది, దానివల్ల లాభాలు ఏంటివి అనే అంశాలని ఆర్టీఐ యాక్ట్ మిత్ర బృందం ద్వారా అందులో సభ్యునుగా, ఒక కోల్బెల్ట్ ఏరియా వ్యక్తిగా, ఒక సింగరేణి కార్మికుని బిడ్డగా చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఇకపోతే మనకు సింగరేణిలో భట్టి విక్రమార్క గారు ఎండి బలరాం నాయక్ గారితో మరియు డైరెక్టర్ ఎం బీవీకే శ్రీనివాస్ గారితో జరిపిన చర్చల్లో వచ్చిన అంశాలు ఏంటి అంటే, నాలుగు వందల ఎనభై ఐదు పోస్టులకు ఇమీడియట్లీగా నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో నూట అరవై ఎనిమిది ఇంటర్నల్ పోస్టులు అంటే ఏంటంటే, అందులోనే ఆల్రెడీ వర్క్ చేస్తున్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎలిజిబిలిటీ టెస్ట్ కింద వాళ్ళకు ప్రమోట్ చేయడానికి రిక్రూట్ చేసే రిక్రూట్మెంట్ చేసే పోస్టులనే ఇంటర్నల్ పోస్టులు అనేవి అంటావు. అది అందులో అవి నూట అరవై ఎనిమిది పోస్టులుగా మనకు రిక్రూట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక మూడు వందల పదిహేడు పోస్టులకు అవి జూనియర్ అసిస్టెంట్ అయితేనేమి, ఇంకా ఏ ఏ పోస్టులు అయితేనేమి, ఎందులో ఎందులో సివిల్కి సంబంధించినవి అయితేనేమి, మెకానికల్ సంబంధించినవి అయితేనేమి, ఎలక్ట్రానిక్ సంబంధించినవి అయితేనేమి, IT డిపార్ట్మెంట్కి సంబంధించినవైతేనేమి, టెక్నికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినవైతేనేమి, ఆ మూడు వందల పదిహేడులో వేకెన్సీ అనేది తొందరలో మనకు చెప్పాలి, ఆ రి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చెప్పేసి భట్టి విక్రమార్క గారు ఈ మన బలరాం నాయక్ గారితో మరియు శ్రీనివాస్ గారితో చెప్పడం జరిగినట్టు మనకు అందిన సమాచారం. ఇకపోతే డిపెండెంట్ ఉద్యోగాలు వెయ్యి మందికి మించకుండా కంపల్సరీ ఇయర్లీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. వారు ఎవరైతే ఉన్నారో ఏ కారణంగా మరి మానేశారో వాళ్ళకి ఎమ్మటే వాళ్ళ కొడుకులకు ఇచ్చే విధంగా కానివ్వండి, వారు చేసే విధంగా కానివ్వండి, ఇంప్లిమెంట్ చేసే విధంగా చర్యలు జరపాలని చెప్పేసి భట్టి విక్రమార్క గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక అభివృద్ధి అంశాలపై కానివ్వండి, రోడ్లకు సంబంధించిన అంశాలు అంశాలపై కానివ్వండి, గృహ సముదాయానికి సంబంధించిన అంశాలపై కానివ్వండి, క్వార్టర్స్లో సంబంధించిన సౌకర్యాల సదుపాయాలు కానివ్వండి, వాటర్కి సంబంధించిన సదుపాయాల మీద కూడా చర్చ జరగడం జరిగింది. ఓన్లీ నోటిఫికేషన్ గురించే కాకుండా ఇవన్నీ సింగరేణిలో జరిగినవి అనేది చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో ఆ మూడు వందల పదిహేడు వేకెన్సీలో ఏ కేటగిరీకి ఎన్నెన్ని పోస్టులు కేటాయించారో, ఏ క్యాస్ట్ వారికి ఎన్నెన్ని పోస్టులు కేటాయించారో మీకు డీటెయిల్గా మళ్ళీ చెప్పడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా వారసుల పై వయోపరిమితి ఇదివరకు ముప్పై ఐదు ఏండ్లకు ఉండేది, దాన్ని ఐదేండ్లు పెంచే విధంగా చట్టం చేసే విధంగా చర్యలు చేయాలని చెప్పేసి నోటి మేనిఫెస్టోలో మెన్షన్ చేసిన విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి భట్టి విక్రమార్క గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇది ఒక సింగరేణి కార్మికులకు సంబంధించిన ఇంకా ఉద్యోగాలు రాలేదు మా వాళ్ళకు అనే వారికి ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. ఇకపోతే ప్రమాద బీమా కింద మనకు సింగరేణి కార్మికులకు కోటి రూపాయలు ఇవ్వడం అనేది శుభ శుభకరమైన వార్త. అయితే యూనియన్ బ్యాంకుతో ఒప్పందం అనేది ముందుకు సాగేలా ఎటువంటి రుణ పరిమితి లేకుండా, ఎటువంటి వడ్డీ పరిమితి లేకుండా యూనియన్ బ్యాంకుతో ఎటువంటి చర్చలు జరపాలి అనే అంశాలపై పర్టికులర్గా చర్చించడం జరిగింది. ప్రమాదం అనేది వశాత్తు వస్తే వారి కుటుంబానికి అన్యాయం జరగకుండా వారికి ఎటువంటి సౌకర్యాలు కల్పించాలి అనే దానిపైన మనకు భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. ఇక కొత్తగూడెంలో ఇప్పుడు రానున్నది ఎండాకాలం. ఇంకా రానున్న కాలంలో ఈ విద్యుత్ అనేది చాలా అవసరం. ఎందుకంటే పెరుగుతున్న టెక్నాలజీ కావచ్చు, రిఫ్రిజిరేటర్లు కావచ్చు, ఏసీ ఫిల్టర్లు కావచ్చు, ఇంకా విద్యుత్తో నడిచే పనులు కావచ్చు, ఎలక్ట్రికల్ స్కూటర్లకు సంబంధించిన విషయమై కావచ్చు, టెన్ పాయింట్ ఫైవ్ మెగావాట్ల విద్యుత్ కేంద్రాన్ని కొత్తగూడెంలో ఈ ఇరవై ఆరున ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇది ఒక శుభప్రద శుభప్రదమైన వార్తగా మనం చెప్పవచ్చు. ఇకపోతే మంచిర్యాల గోదావరి కన్లో నిర్మించిన మంచినీటి కొరత ఏ విధంగా ఉందో ఎండాకాలం వస్తే మనకు తెలుసు. రకరకాల నాయకులు, రకరకాల పొలిటికల్ పార్టీసు వాటర్ తెప్పేయడానికి కూడా రాని రోజుల్లో సింగరేణి సంస్థ ద్వారా మనం వాటర్ తెచ్చుకునే విధంగా నిర్మించినటువంటి ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్లను మనకు ఓపెనింగ్ చేసే విధంగా ఆల్రెడీ నిర్మించారు. ఓపెనింగ్కు రెడీగా ఉన్నాయి. ఇది ఒక గుడ్ న్యూస్గా సింగరేణి కార్మికుల ఇండ్లల్లో చెప్పవచ్చు, కోల్బెల్ట్ ఏరియా ప్రాంతంలో నివసించే వ్యక్తులకు చెప్పవచ్చు. కష్టపడే వారికి ఎక్కడైనా ఫలితం ఉంటుంది. అది కాంట్రాక్ట్ కార్మికులైతేనేమి, కారుణ్య నియామకాల ద్వారా గవర్నమెంట్ ఉద్యోగులైతేనేమి, మీరందరూ సురక్షితంగా వెళ్ళి సురక్షితంగా మళ్ళీ మీ ఇంట్లో ఇళ్లలోకి రావాలి. ఆ బొగ్గు గనుల నుంచి వచ్చే సంపదతో దేశ అభివృద్ధి జరగాలి, మన రాష్ట్ర అభివృద్ధి జరగాలి. మీరు ఎల్లవేళలా సురక్షితంగా బయటపడాలి. మీ పిల్లలు, మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ASV talks and entertainment subscribe చేసుకొని నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఆర్టీఐ యాక్ట్ మిత్ర బృందంలో సభ్యునైనందుకు గర్వంగా ఈ విషయాలు చెబుతున్నందుకు గర్వపడుతూ సెలవు.